అలంపురం పురావస్తు స్థల ప్రదర్శనశాలలో ఉన్న కొన్ని అద్భుతమైన శిల్పాల గురించి తెలుసుకుందాం. నందిపై ఉమామహేశ్వరులు కూర్చున్నటువంటి ఈ శిలారూపం దేశంలో మరెక్కడా లేని విధంగా ఏకశిలపై చెక్కబడిన శిల్పం. 12వ శతాబ్దంలో కాకతీయ రాజులు ఈ శిల్పాన్ని గ్రానైట్ రాయితో చెక్కడం జరిగింది. దేశ విదేశాల్లో ఎన్నో ప్రశంస పత్రాలు అందుకున్నటువంటి ఈ సూర్యభగవాన్ మూర్తి 6వ శతాబ్దం నాటికి చెందినటువంటిది. బాదామి చాళుక్యులు ఎర్ర ఇసుక రాయితోటి హైబ్రోస్ ఆభరణాలు చాలా చక్కగా ఈ శిలారూపంలో చూడవచ్చు. అలాగే నటరాజమూర్తి 9వ శతాబ్దం నాటిది. లండన్ ఎగ్జిబిషన్ జరిగినప్పుడు ఎన్నో ప్రశంస పత్రాలు అందుకున్నటువంటి ఈ రూపం కళ్యాణ చాళుక్య కాలంలో చేసినటువంటిది. అలాగే 7వ శతాబ్దం నాటికి చెందినటువంటి మహిషాసురమర్దిని అమ్మవారు మహిషుణ్ణి అంటే దున్నుపోతులో దాగి ఉన్న రాక్షసుని బయటికి తీసే సన్నివేశం చాలా అద్భుతమైనటువంటి రూపం ఇది. అమ్మవారు 12వ శతాబ్దం నాటికి చెందినటువంటిది రేణుక అమ్మవారు. సంతానం కాని వాళ్ళు ఈ అమ్మవారి యోని పూజ చేయడం జరుగుతుంది. అలాగే 10వ శతాబ్దం నాటికి చెందినటువంటి ఎలిఫెంట్, 7వ శతాబ్ది నాటికి చెందినటువంటి కీర్తిముఖుడు ఆలయాల ముఖద్వారం పైన వీటిని పెట్టడం జరుగుతుంది. 7వ శతాబ్ది నాటికి చెందినటువంటి రాతి స్తంభాలపైన పురాణ గాథలు, రామాయణము, మహాభారతము, ఇతిహాస గాథలు ఇందులో మనకు చాలా చక్కగా కనపడతాయి. పురాణ గాథలు ఇవి మంచి మార్గంలో పోవడానికి అనువైన సాధనాలుగా వీటిని అప్పట్లో వినియోగించేవాళ్ళు. బ్రహ్మదేవుడు 7వ శతాబ్దం నాటికి చెందినటువంటిది. స్వయంగా ఈ బ్రహ్మదేవుడే 9 ఆలయాలు నిర్మాణం చేసినట్టుగా మనకి ఈ వీటిలో చూడవచ్చు. అలాగే ఈ ప్యానెల్ 7వ శతాబ్దం నాటికి చెందినది. 11వ శతాబ్దం చెందినటువంటి మహిషాసురమర్దిని అమ్మవారు ఒకవైపు కోపము, ఒకవైపు ప్రసన్నంగా ఉంటుంది అమ్మవారు. చాలా చక్కటి శిలారూపము. అలాగే 10వ శతాబ్దానికి చెందినటువంటి కాళభైరవమూర్తి ఆభరణాలు, నక్లెస్లు చాలా చక్కగా మనకు కనపడుతున్నాయి. 7వ శతాబ్దం నాటికి శ్రీమూర్తి చెందినటువంటి రూపం బాదామి చాళుక్యులు కాలనాటిది, చాలా అపురూపమైనటువంటి శిలారూపం. అలాగే పిల్లి 7వ శతాబ్దానికి చెందినది, దేవతామూర్తిగా కొలిచినట్టుగా మనకు కనపడుతుంది. దక్ష ప్రజాపతి 7వ శతాబ్దం నాటికి చెందినటువంటిది, బాదామి చాళుక్యులు చేసినటువంటి రూపం. అలాగే శిలాశాసనాలు కూడా 12వ శతాబ్దం నాటిది. ఇది కాకతీయులు కాలంలో ఈ జోగులాంబ బాలబ్రహ్మస్వామికి భూమి దానం విరాళంగా ఇస్తున్నట్టు విరాళ శాసనాలు ఇవి. 26 ఉన్నాయి మ్యూజియంలో. అన్నీ తెలుగు కణలు కనపడతాయి మనకి, ద్రవిడ భాష అంటారు. శాసనాలన్నీ కూడా మనకి స్పష్టంగా కూడా కనపడుతున్నాయి మ్యూజియంలో. 12వ శతాబ్దం అలాగే 7వ శతాబ్దం చెందినటువంటి స్థానపతులు వీళ్ళు. అంటే అప్పట్లో వీళ్ళు రససిద్ధులు అంటారు. చెట్ల మూలికలతో ఆల్కెమిస్ట్రీ బంగారు తయారు చేసేవాళ్ళన్నమాట. 9 ఆలయాలు వీళ్ళే నిర్మాణం చేసింది అప్పుడు. 7వ శతాబ్దికి చెందినటువంటి ద్వారపాలకులు వీళ్ళు.
ప్రజల్ని కంట్రోల్ చేసే ద్వారపాలకులు ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. అలాగే 7వ శతాబ్దానికి చెందినటువంటి ప్రదోషమూర్తి శిలారూపాలు మనకు దర్శనం చేసుకోవచ్చు. 11వ శతాబ్దం నాటి శివధాన్యమూర్తి, 7వ శతాబ్ది నాటి గదాధర విష్ణుమూర్తి, 7వ శతాబ్దం 12వ శతాబ్దం కాలం నాటి సప్తమాత్రికలు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వరాహిని, ఇంద్రాణి, చాముండి ఉంటారు. వినాయకుడు, వీరభద్రుడు ఏడుగురిని శాంతపరుస్తారు రాక్షసుని వధించిన తర్వాత. వీటితో పాటుగా 200 శిలా విగ్రహాలు, 26 శిలాశాసనాలు పురావస్తు స్థల ప్రదర్శనశాలల్లో చూడవచ్చు. 6వ శతాబ్దం నుండి అంటే బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయులు, కృష్ణదేవరాయల వరకు 16వ శతాబ్దం వరకు ఈ శిలారూపాలు మనకు దర్శనమిస్తాయి. ఈ శిల్పాల్లో మనం గమనించవలసింది ఏమంటే జీవం ఉన్నట్టుగా ఉంటాయి. ఆ రోజుల్లో మిషనరీ లేకుండానే సుత్తితోటే, చేతి పనితోటే ఈ శిల్పాలను చెక్కారు. ఆభరణాలు ఉన్నట్టుగా, వస్త్రాలు ఉన్నట్టుగా ఎంత చక్కగా మనకు మలిచారో. మనకి కళ ఉండాలని చెప్తారు కదా, ఈ కళతో చూడండి అద్భుతమైనటువంటి దృశ్యాలు మనకి కనపడతాయి. దేవుడు ఉన్నాడనే సజీవ సాక్ష్యాలే ఈ శిల్పాలు. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి ఈ అలంపురంలో 100కు పైగా ఆలయాలు, కోటి లింగాలు, 64 ఘట్టాలన్నీ కూడా 1980లో శ్రీశైలం జల విద్యుత్ ప్రాజెక్టు కారణంగా ముప్పున గురైపోయాయి. అక్కడి నుంచి తెచ్చిపెట్టినటివే ఈ శిలారూపాలు. అలాగే ఊరు బయట కూడా కొన్ని ఉన్నాయి. సంగమేశ్వరం, పాపనాశ ఆలయాలు దర్శించండి, తరించండి.